గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు చట్టరీత్యా నేరమని, అటువంటి పరీక్షలు చేసే వారిపై కఠిన చర్యలు తప్పదని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్పష్టం చేశారు. బుధవారం చిత్తూరు నగరంలోని తొమ్మిదవ వార్డ్ భరత్ నగర్ కాలనీ ఒక ప్రైవేట్ ఇంట్లో లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడానికి వచ్చిన వారికి డెకాయిట్ ఆపరేషన్లలో భాగంగా గుర్తించారు. ఈ ఆపరేషన్లో జిల్లా కలెక్టర్ స్వయంగా వెళ్లి గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు చేసుకునేందుకు వచ్చిన వారిని గుర్తించారు. ఈ ఆపరేషన్లో గర్భస్థ లింగ నిర్ధారణ చేసే సంబంధిత పరికరాలను, ఇంటిని సీజ్ చేసి కేసు నమోదు చేయమని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఈ అంశానికి సంబంధించి డిఎంఅండ్హెచ్ఓ, డీసీహెచ్ఓలకు నోటీసులు కూడా జారీ చేశారు. లింగ నిర్ధారణ పరీక్షలు చేయించుకునేందుకు పదకొండు మంది మహిళలు ఆ సమయంలో సిద్ధంగా ఉన్నట్లు గుర్తించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు నిర్వహించడం చట్టరీత్యా నేరమని తెలిసినా కూడా ఇలా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. ఈ ఆపరేషన్లో చిత్తూరు ఆర్డీఓ శ్రీనివాసులు, తహసీల్దార్ చంద్రశేఖర్లు పాల్గొనగా, నిందితులు ప్రస్తుతం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నారు. పూర్తి వివరాలు పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది.